Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ఏపీలో మనం పోలింగ్ సరళి చూసినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించిందనే చెప్పొచ్చు. 80% పైగా నమోదైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు మీరు మీకున్న ఎక్స్పీరియన్స్తో?
ఇప్పుడు 83లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండేటి. 83లో రామారావు గారు వచ్చినారు. రామారావు గారు వచ్చినప్పటి నుంచి పోలింగ్ సరళిని పరిశీలిస్తే ఎక్కువ శాతం ఓట్లు పోలైనప్పుడు ఆ అధికారంలో ఉన్న పార్టీకి నష్టం జరగడం కానీ ఓడిపోవడం కానీ జరుగుతుంది. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నది వైఎస్ఆర్సీపీ, పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి ఆ కాస్త కూస్తో నష్టం వైఎస్ఆర్సీపీకి జరగచ్చు. ఆ పాత సరళిని పరిశీలించినప్పుడు ఆ సరళి ప్రకారమే జరిగింటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి నష్టం వస్తుంది అనేది ఒక విశ్లేషణ.
ఓకే,
ఇప్పుడు ఏదో ఒకటి ప్రభుత్వం మీద తీర్పు చెప్పాలనే మామూలుగా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళని ఎవరు చూడరు, అధికారంలో ఉన్న వాళ్ళని చూసే తీర్పు చెప్తారు. మరి ఇంతమంది తరలి రావడము, జనం పాల్గొనడము అని అంటే కొంచెం అది ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది.
జనరలైజ్డ్గా మనం జరిగిన విధానం చూసినట్లయితే ఏపీలో చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి ఎవరైతే ఉన్నారో ఏపీ ప్రజలు వాళ్ళందరూ ఏపీకి వెళ్ళి ఓటేశారు. ఒక రకంగా చెప్పాలంటే మనం చూడొచ్చు, ఏపీలో చాలామంది ఇక్కడ వచ్చి వాచ్మెన్స్ గాను లేకపోతే వేరే ఇళ్లలో వర్క్ చేస్తూనో ఇంకొక బిజినెస్ చేస్తూనో ఉంటారు.
రకరకాల
అండ్ ఒక 20% వరకు కొత్త ఓటర్లు ఉన్నప్పటికీ, కొంతమంది యూత్ ఉన్నప్పటికీ, అండ్ మహిళలు, వృద్ధులు ఎక్కువగా ఈసారి పోలింగ్లో పాల్గొన్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. సో ఈ ఓవరాల్గా మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు పార్టీల వ్యవహారాన్ని బట్టి చూస్తే మేము బయట నుంచి వచ్చి వాళ్ళు మేజర్గా తెలుగుదేశంకి వేసినారంటున్నారు, తెలుగుదేశం జనసేన పార్టీల కేసు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మా పథకాలు మా పట్ల ఇంట్రెస్ట్ వేసినారంటున్నారు, తెలుగుదేశం వాళ్ళు మాకు ఓటింగ్ సరళి వలన మేలు అంటున్నారు. జనరల్గా చూసినప్పుడు ఓటింగ్ సరళి పెరిగినప్పుడు మాత్రం అధికారంలో ఉన్న పార్టీకే నష్టం జరుగుతూ వస్తుంది.
ఓకే,
కాబట్టి వీళ్ళు పోయి వేసినారు అని అంటే ఏదో ప్రభుత్వం మీద తీర్పు ఇచ్చేదానికి పోయి వేసినట్టే కదా. ప్రభుత్వం మీద తీర్పు ఇచ్చేదానికంటే ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు తప్ప ఇంకేముందా, అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు. ఈ సంక్షేమ కార్యక్రమాల్లో అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి, కానీ బయట నుంచి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు రావు. కాబట్టి వాళ్ళు ఏదో ప్రభుత్వం మీద తీర్పు ఇచ్చేదానికే వచ్చినారు. అంటే అది ఏ విధంగా చూసినా కానీ గత సరళిని బట్టి చూసినా కానీ, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులను చూసినా కానీ అది వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఉంటుంది.
అండ్ పోస్టల్ బ్యాలెట్లో కూడా ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ మనం లాస్ట్ టర్మ్ చూసినప్పుడు 1 పాయింట్ చేంజ్ ఓటింగ్ నమోదైతే ఈసారి 4 లక్షల పైచీలకు ఓటింగ్ నమోదైంది. పోస్టల్ బ్యాలెట్లో కూడా ఒక డ్రాస్టిక్ చేంజ్ చూసాం. అండ్ పోస్టల్ బ్యాలెట్ అంటే మనకు తెలుసు అందరూ ఉద్యోగస్తులు పాల్గొంటారు. ఇది ఎలా చూడాలి?
అది కూడా ఇప్పుడు అధికార వర్గంలో కొంచెం వాళ్ళ సమస్యలు ఉన్నాయి కదా. ప్రభుత్వం అప్పుడు మొండిగా వ్యవహరించి ఇదే ఇంతే ఇంతవరకే ఇస్తామని చెప్పినారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళకైతే కొంచెం వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఉంది. అందుకే ఏ విధంగా చూసినా ఓటింగ్ సరళి పెరిగినది అని అంటే అది అధికార పార్టీకి నష్టమే,
ఓకే, అది ఏ పార్టీ ఉన్నప్పటికీ.
ఏ పార్టీ ఉన్నప్పటికీ.
ఓకే సార్, మనకు 175 నియోజకవర్గాలు ఉన్న ఏపీలో ఒక్కొక్క అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాలలో కొన్ని పార్టీల ప్రభావం లేకపోతే ప్రాభవం ఎక్కువగా ఉందనే మనం చెప్పచ్చు. మీరేం చెప్తారు ఓవరాల్గా?
జనరల్గా అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉన్నప్పుడు బాగా వైఎస్ఆర్సీపీ కంటే బాగా ముందంజలో ఉన్నది, గ్యాప్ ఎక్కువ ఉన్నది. బీజేపీని కలుపుకున్న తర్వాత ఎన్డీఏ కూటమి అనేది వచ్చింది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ తగ్గినట్టు కనపడుతుంది. ఎస్పెషలీ రాయలసీమ జిల్లాల్లో మైనారిటీ ఓటర్లు కొంత ఎక్కువ ఉంటారు. ప్రతి 20-30 నియోజకవర్గాల్లో గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. వారి ఓటింగ్ నిర్ణయాన్ని బట్టి ఫలితాలు కూడా ఉంటాయి. అందువల్ల బీజేపీ ఉంది కాబట్టి మైనారిటీ వర్గాలు వేస్తారో వేయరో నష్టం జరుగుతుంది అనేది ఒక అభిప్రాయం ఉండే. కానీ ఓటింగ్ అయిపోయిన తర్వాత విచారణ చేసినప్పుడు కొంత అటువంటి పరిస్థితి ఏమి లేదు. ఎస్పెషల్లీ కడప నియోజకవర్గంలో చూసినప్పుడు కడప ఎంపీ స్థానానికి సంబంధించి షర్మిల గారు నిలబడినారు. ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడింది. పులివెందుల్లో కూడా ఎప్పుడూ లేని విధంగా అన్ని పోలింగ్ బూతుల్లోనూ ఏజెంట్లను పెట్టగలిగినారు. ఇంతకుముందు చాలా బూతుల్లో ఏజెంట్ ఉండేవారు కాదు, సాలిడ్గా వేసుకునేవారు. ఇప్పుడు పెట్టిన దానివల్ల ఒక ఓటు జగన్కి వేసినా ఒక ఓటు షర్మిలకి వేస్తారు, క్రాస్ ఓటింగ్ జరుగుతుంది అనేది ఒక వార్త వినపడుతుంది అక్కడి నుంచి. అలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు అయితే బలహీనమైన వారు ఉన్నారు ప్రతి నియోజకవర్గంలోనూ. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కొంత క్రాస్ ఓటింగ్ జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి కొంత క్రాస్ ఓటింగ్ జరిగింది. అక్కడ స్థానిక అభ్యర్థికి ఎమ్మెల్యేకి వేసిన ఎంపీకి వచ్చేసరికి షర్మిల గారికి వేసినారని. అలాగే మైనారిటీ సోదరులు ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడింది కాబట్టి గంపగుత్తగా మైనారిటీస్ ఎక్కువ భాగం షర్మిలకి వేసినారు అనేది.
ఓకే.
ఇట్లే రకరకాల కారణాలతో, వివిధ కారణాలతో కొన్ని చోట్ల అడిగి విచారించితే ఎట్లుంటుంది, బీజేపీ పోతుంది కదా, మైనారిటీల్లో రియాక్షన్ ఎట్లుంటుంది అంటే గతంలో మాదిరి లేదు, తక్కువే ఉంది అని. కొందరు చెప్పడం ఏం చెప్తున్నారు అని అంటే, బాబు మేనిఫెస్టో ప్రకటించినారు కదా, చంద్రబాబు గారు మేనిఫెస్టో ప్రకటించినప్పుడు దాంట్లో 3 సిలిండర్లు ఇస్తామని, ఉచిత బస్సు ప్రయాణం అని, ఇట్లా రకరకాలన్నీ ఉచితాలు ప్రకటించినారు.
రైట్.
ఇప్పుడు ఎవరైతే మనకేముందిలే ఇవన్నీ మేలు జరుగుతాయి కదా అని వేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే ఆ విధంగా చూసినప్పుడు ఏ విధంగా చూసినా కొంచెము బీజేపీ జనసేన
కూటమికే.
కూటమికే, ఎన్డీఏ కూటమికే కొంత ఎడ్జి ఉన్నట్టు కనపడుతుంది. రాయలసీమలో కూడా నష్టం జరుగుతుంది అనుకున్నా కానీ నష్టం అంత పెద్ద నష్టం జరిగినట్టు కనపడడం లేదు.
ఓకే.